రేపు శనివారం రోజున సంతాన దీక్ష ఎలా చేయాలి, ఏడు శనివారాలు ఎలా చేసుకోవాలి, ఇది ముఖ్యంగా సంతానం కోసం తపించే తల్లులందరూ కూడా శనివారం రోజున మొదలుపెట్టి శనివారం రోజున ఆ దీక్షని విరమించినట్లయితే తప్పకుండా ఆ గోవిందుడి అనుగ్రహం కలిగి మీకు సంతానం కలుగుతుంది. మరేం చేయాలి అంటే ఉదయం లేవగానే శనివారం రోజున తలంటు స్నానం ఆచరించి ఆ వెంకన్నకు గంధంతో అభిషేకం చేయాలి. మీ ఇంట్లో వెంకన్న విగ్రహం ఉంటే గనక గంధంతో అభిషేకం చేయండి. గంధంతో అభిషేకమైన తర్వాత పూల మాలలను సమర్పించి ఆయనకిష్టమైన నైవేద్యం పెట్టి ఒక తమలపాకులో దీపం పెట్టండి. నేతి దీపారాధన చేయండి. ఆ తర్వాత మీ సంకల్పం చెప్పుకుని శనివారం రోజున ఒక్క పొద్దు ఉండాలి. సాత్వికమైన ఆహారం తీసుకుంటూ ఒక్క పొద్దుని ఉండవచ్చు. ఈ విధంగా ఈ శనివారం రోజున ఉదయం ప్రయత్నం చేయండి.